హాయ్ అండి అందరికీ. మనం తెలంగాణ స్టైల్లో మురుకులు చేసుకుందామండి. ఫస్ట్ ఇది వరిపిండి. దాంట్లో మేము పుట్నాల పప్పును గ్రైండ్ చేసి దాంట్లో ఎంతక ఒక పావు కిలో యాడ్ చేసామా, ఇంచుమించు ఒక పావు కిలో.
ఆ!
ఇది ఒక త్రీ కేజీస్ పిండి ఉంటుందండి మామూలుగా. దీంట్లో ఇంకా ఫస్ట్ మా అక్క నువ్వులు యాడ్ చేస్తుందండి. నువ్వులు మన ఇష్టం, టేస్ట్కి తగ్గట్టు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలాగే దీంట్లో కారం టేస్ట్కి తగినంత అండి, ఎవరెంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇంకా మీరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా అండి సంక్రాంతిది? ఇంకేం వేయాలక్క?
పసుపు.
ఓకే, కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ఆక అంటే
ఆ! ఎందుకంటే కొంచెమే.
కలర్ కోసం ఆక.
హ్మ్. హ్మ్.
ఇంకా దీంట్లో మెయిన్
మెయిను ఇందులోకి ఇది చెప్పు.
మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి దీంట్లో
వెల్లిపాయ, జీలకర్ర పేస్టు.
వెల్లుల్లి ముద్ద అంటాం కదండి, ఓన్లీ వెల్లుల్లి గ్రైండ్, జీలకర్ర రెండు మిక్స్ చేసి దీంట్లో యాడ్ చేస్తున్నామండి.
వెల్లుల్లి, జీలకర్ర.
దీనికి టేస్ట్ మెయిన్గా వచ్చేది దీనితోటి పుట్నాల పప్పుతోటి. ఇంకా దాంట్లో వేడి వేడి ఆయిల్ అండి, హీట్ చేసుకొని కొంచెం పోసుకుంటే మనకు గుల్ల గుల్లగా వస్తుంది మురుకులు.
వేడి ఆయిల్.
ఇలా మొత్తం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం మిక్సీ చేసుకోవాలి. డైరెక్ట్ చేయబెట్టకండి, కొంచెం చూసుకొని ఇలా పిండినంతా ఇలా ఇలా అనుకొని దీనంతా మంచిగా మిక్సీ చేసుకోవాలండి.
వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోసి కలపాలని అంతే.
దానికి దీంట్లో ఇంకేంటంటే వేడి నీళ్ళండి, గోరువెచ్చకన్నా కొంచెం వేడిగా ఉంటే చాలు. ఇలా మొత్తం పిండినంతా మంచిగా మిక్సీ చేసుకోవాలండి. దీంట్లో ఇది వేడిగా ఉన్న వాటర్ వేస్తున్నాము. ఇలా వేయడం వల్ల ఏంటంటే మురుకులు గుల్లగుల్లగా వస్తాయండి కదక్క.
హ్మ్.
చూద్దామండి, ఇది మొత్తం మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకొని చూద్దాం. అండి మనకు కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాం. దీంట్లో మురుకులను స్టార్ట్ చేద్దామండి. మా అక్క ఇలా ఒకటికొకటి ఇలా వేస్తూనే ఉంటాము. ఈ మురుకులు ఏంటంటే చాలా మంచి టేస్ట్ వస్తాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పద్ధతి వేరే ఉంటుంది. మేమైతే ఎక్కువైతే ఇలాగే చేస్తాం.
కూడా మంచిగా చేసింది.
హాయ్ అండి, మొత్తానికి మన తెలంగాణ స్టైల్ మురుకులు రెడీ అయినాయండి. ఇవి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దామా?
హ్మ్. వావ్!
వావ్, ఈ క్రెడిట్ నాది కదండి, మా సిస్టర్ది. ఓకే అండి, నచ్చిందా అండి?